Hi, welcome to Point Media. Akkineni వారసుడు Naga Chaitanya హీరోగా చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్న సినిమా thandel. గీతా ఆర్ట్స్ అల్లు అరవింద్ సమర్పణలో జిఏ టూ పిక్చర్స్ పతాకంపై బన్నీవాస్ ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇందులో సాయి పల్లవి హీరోయిన్. ఈ రోజు essence of thandel పేరుతో వీడియో గ్లింప్స్ ను విడుదల చేశారు. సముద్రంలో చేపల వేటకు వెళ్లే మత్స్యకారునిగా thandel సినిమాలో నాగ చైతన్య నటిస్తున్నారు అనేది తెలిసిన విషయమే. శ్రీకాకుళం జిల్లాకు చెందిన మత్స్యకారులు పాకిస్తాన్ నావికాదళానికి చిక్కి అక్కడ జైల్లో ఎదుర్కొన్న రియల్ ఇన్సిడెంట్స్ తో ఈ సినిమాను చేస్తున్నారు. కథపై చందు మొండేటి బాగా రీసెర్చ్ చేశారు. ఆయనతో పాటు చైతు కూడా శ్రీకాకుళం వెళ్లారు. వాస్తవంగా జరిగిన కథను ఏ విధంగా తెరకెక్కిస్తున్నామనేది thandel glimpse ద్వారా చెప్పే ప్రయత్నం చేశారు. సముద్రంలో భారీ బోటు మీద నాగ చైతన్యను పరిచయం చేశారు. గుర్తెట్టుకో, ఈ పాలి ఏట గురి తప్పేదే లేదే, ఇక రాజులమ్మ జాతరే అంటూ శ్రీకాకుళం యాసలో చైతు డైలాగ్ చెప్పారు. పూర్తి స్థాయిలో యాస వచ్చిందని చెప్పలేం, కానీ సినిమాలో ఎలా ఉంటుందో చూడాలి. పాకిస్తాన్ జైలులో పోలీసులు మత్స్యకారులను ఏ విధంగా హింసించింది అన్నది చూపించారు. ఇక మా నుండి ఊడిపోయిన ఓ ముక్క మీకే అంత ఉంటే ఆ ముక్కను ముష్టి వేసిన మాకెంత ఉండాలి, నీ పాకిస్తానీ అడ్డాలో కూర్చొని చెబుతున్నా భారత్ మాతాకి అంటూ చైతన్య చెప్పిన డైలాగుల్లో హీరోయిజం బాగుంది. గ్లింప్స్ చివరిలో హీరోయిన్ సాయి పల్లవిని కూడా చూపించారు. బుచ్చి తల్లి వచ్చేస్తున్నా కదే నవ్వే అంటూ చైతు వాయిస్ ఓవర్ మీద ఆమె నవ్వును హైలైట్ చేశారు. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ అందించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది. హీరోగా నాగ చైతన్య ఇరవై మూడవ సినిమా ఇది. ఈ సినిమా కోసం జుట్టు ఎక్కువ పెంచారు. ఇంకా బాడీ పరంగా కొత్తదనం చూపించడం కోసం ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేశారట. అక్కినేని నాగ చైతన్య హీరోగా గీతా ఆర్ట్స్ సంస్థ హండ్రెడ్ పర్సెంట్ లవ్ ని నిర్మించింది. ఆ సినిమా మంచి విజయం సాధించింది. వాళ్ళ కలయికలో ఇది రెండో సినిమా. ఇక ఈ మూవీ గ్లింప్స్ చూసిన ఆడియన్స్ అయితే చాలా ఆనందిస్తున్నారు. నాగ చైతన్యకు ఈసారి కన్ఫర్మ్ గా హిట్ దక్కుతుందని, ఎందుకంటే ఈ మూవీ కోసం చైతన్య చాలా ఎఫర్ట్ పెట్టారనే విషయం చాలా క్లియర్ కట్ గా తెలుస్తోంది.